Welcome to 100 TV. Breaking news చూస్తున్నాం. ప్రస్తుతం yadadri bhuvanagiri జిల్లాలో ఒక్కసారిగా డ్రగ్స్ మాఫియా బయటపడినట్టుగా తెలుస్తుంది. దాదాపుగా 24 కేజీల అలాగే 120 కోట్ల రూపాయలు విలువ చేసే నిషేధిత డ్రగ్స్ పట్టుబట్టడంతో ఒక్కసారిగా కంగుతిన్న పోలీసులు. bhuvanagiri కి సంబంధించినటువంటి డీసీపీ ఆల్రెడీ దీని గురించి సీరియస్గా మాట్లాడినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఒక్కసారిగా 24 కేజీల 120 కోట్ల విలువ చేసే ఇంత నిషేధిత డ్రగ్స్ రావడంతో ఒక్కసారిగా అవాకయ్యారు పోలీసులు. సో ఇంత పెద్ద మొత్తంలో ఎక్కడి నుంచి సరఫరా అవుతుంది, ఎవరి ద్వారా ఇదంతా జరుగుతుంది, రాజకీయంగా ఎవరైనా సపోర్ట్ ఉన్నారా అన్న కోణంలో కూడా ఆల్రెడీ రాజేష్ చంద్ర డీసీపీ, ఆ bhuvanagiri కి సంబంధించినటువంటి డీసీపీ ఇప్పటికే దర్యాప్తు చేసి చాలా సీరియస్గా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రభుత్వం ఒక పక్క నుంచి ఆ డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపుతూనే అలాగే కొన్ని రివార్డ్స్ కూడా ప్రకటించారు. ఎవరైనా పట్టుబట్టిస్తే వాళ్ళకి రివార్డ్స్ కూడా ఇస్తామంటూ కూడా చేశారు. అయితే డ్రగ్స్ మాఫియా మాత్రం రోజు రోజుకి చెలరేగిపోతూ ఉన్నారు. ప్రస్తుతం ఈ సంఘటన తీవ్ర భయాందోళనకు చెందించే అంశంగా కూడా మనకు తెలుస్తుంది. ఏకంగా 24 కేజీలు 120 కోట్ల రూపాయల డ్రగ్స్ మాఫియా బయటపడడం అంటే చిన్న విషయం కాదు. ఇది పోలీసులకి ఒక పెద్ద సవాల్గా కూడా మారే పరిస్థితి కూడా ఉంది. సో ప్రస్తుతం దీనికి సంబంధించి రిపోర్టర్ తేజ మనకి లైన్లో ఉన్నారు. అక్కడ పరిస్థితులు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో, నమస్తే తేజ.
ఎస్ నవీన్, చెప్పండి.
ప్రస్తుతం yadadriలో డ్రగ్స్ మాఫియా గురించి ఏంటి సమాచారం ఏంటి మీ దగ్గర?
రైట్ నవీన్, ఇది yadadri bhuvanagiri జిల్లా డీసీపీ రామచంద్ర గారు మీడియా సమావేశం చెప్పిన మొత్తం కూడా 24 కోట్ల విలువ చేసే 120 కేజీల నిషేధిత ephedrine mephedrone synthetic drug, ephedrine mephedrone synthetic drug.
రాజేష్ చంద్ర గారు. ephedrine మెఫోడ్రోన్
So దాన్ని మొత్తానికి వాళ్ళు పట్టుకున్నారు.
అది అత్యంత ప్రమాదకరమైంది కదా.
ఎస్, ఖచ్చితంగా అత్యంత ప్రమాదకరమైంది. అండ్ దీన్ని యాదగిరి గుట్ట రామోజీపేట శివర్లో yadadri లైఫ్ సైన్స్ కెమికల్ పరిశ్రమ అడ్డగా చేసుకుని ఇది నిషేధిత ఎఫిడ్రోన్ మోఫోడ్రోన్ సింథటిక్ డ్రగ్ ను తయారు చేస్తున్నది. ఒక ముఠాగా ఏర్పడి ఇదంతా కూడా ఎప్పటి నుంచో చేస్తున్నారు. దాన్ని వీళ్ళు ఎప్పటి నుంచి చేస్తున్నారు అనేది ఇప్పుడు వరకు కూడా సమాచారం అయితే రాలేదు. దాన్ని కూడా కనుక్కునే ప్రయత్నం చేస్తారు. నేతి కృష్ణారెడ్డి, ఫైజన్ అహ్మద్ ముంబై, చేపూరి సునీల్ డైవర్ ముగ్గురు నిందితులు కూడా అరెస్ట్ అయ్యారు. ఇది మొత్తం కూడా 120 కేజీలు ఎఫిడ్రిన్ మెఫోడ్రోన్ సింథటిక్ డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు.
స్పాట్లో ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారా?
ఎస్, ఆ స్పాట్ ముగ్గురిని కూడా అరెస్ట్ చేశారు.
ఓకే ఓకే
అంటే 2 కార్లు, 4 మొబైల్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. అండ్ వాసుదేవ్ చారి, భానుప్రసాద్, సల్మాన్ షేక్ డోలా వీళ్ళందరూ కూడా ముంబైకి సంబంధించిన వాళ్ళు.
ఓకే.
సచిన్ నారాయణ ఇతను కెమిస్ట్రీ, డ్రగ్ కెమిస్ట్రీ, ఐదుగురు ఇంకా పరారీలో ఉన్నారు. సో ఇది ఎట్లా పట్టుకున్నారంటే telangana నార్కోటిక్ బ్యూరో రాచకొండ పోలీసులు దీన్ని దీనికి సంబంధించి ఒక జాయింట్ ఆపరేషన్ చేసి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. సో ఈ మధ్యకాలంలో చూసుకుంటే హైదరాబాద్ లో ఇట్లాంటివి ఎక్కువ అయిపోతున్నాయి. అండ్ ఇది చాలా డేంజర్ అని కూడా చెప్తున్నారు. దీని విలువ దాదాపు దీని విలువ దాదాపు 24 కోట్లు ఉంటుందని కూడా చెప్తున్నారు.
ఎస్,
కేవలం 120 కేజీలు మాత్రమే.
24 కేజీలు.
అంటే ఇది ఎంత విషపూరితందో కూడా తెలుస్తుంది.
అయితే ఏమైనా రాజకీయంగా ఏమైనా సపోర్ట్ ఉందా వాళ్ళకి, లేకపోతే ఇంత పెద్ద మొత్తంలో వాళ్ళు తీసుకోవడానికి ఎలా పాసిబిలిటీ?
అంటే డ్రగ్స్ సంబంధించి ఇష్యూస్ లో అసలు వీళ్ళు అవుట్ ఆఫ్ స్టేట్ నుంచే మన రాష్ట్రంలోకి చొరబడ్డారంటే ఖచ్చితంగా రాజకీయ నాయకుల హస్తం ఉంటుంది. ఆ కోణంలో కూడా దర్యాప్తు, వీళ్ళు ఫోన్స్ అన్ని స్వాధీనం చేసుకున్నారు కాబట్టి ఆ కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. వీళ్ళకి ఎవరెవరితో టచింగ్స్ ఉన్నాయి, అసలు వీళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు, So ఆ కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు.
Right, yes.
కాబట్టి ఇదేంటంటే కొంచెం ఈ మధ్యకాలంలో ఆల్రెడీ ఇక్కడ ఉన్న ప్రభుత్వం దీనిపైన ఎక్కువగా ఫోకస్ చేసినట్లు తెలుస్తుంది. ఇటు రేవ్ పార్టీలు కానీ, అటు Parties లో డ్రగ్స్ కానీ, పప్పుస్ పైన కానీ ఎక్కడైనా డ్రగ్స్ తరలిస్తుంటే అటు పట్టుకోవడం ఇట్లాంటివి ఎక్కువగా ఇక్కడ ఉన్న ప్రభుత్వం చాలా క్లియర్ గా చెప్పింది.
Yes yes yes.
సో అందులో భాగంగానే వీళ్ళని పట్టుకున్నారని కూడా చెప్పుకోవచ్చు.
రైట్. అయితే ప్రస్తుతం చాలా సీరియస్గా తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఏకంగా bhuvanagiri డిఎస్పి రాజేష్ చంద్ర గారు ఆల్రెడీ రంగంలో దిగినట్టుగా కూడా తెలుస్తుంది.
అవునవును. సో ఇంకా అంటే ఇదొకటే కాదు, దీనికి సంబంధించి వీళ్ళకి ఇంకా స్థావరాలు ఉన్నాయనే కోణంలో కూడా చూస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకి అంటే వీళ్ళు పోలీసులు ఎట్లా అయితే వీళ్ళు ట్రాప్ చేసి పట్టుకుంటారో వాళ్ళు కూడా తప్పించుకోవడానికి అట్లనే వాళ్ళు మొత్తం అందరినీ కూడా ఫాలో చేసి తప్పించుకుంటూ ఉంటారు, తెలుసుకుంటూ ఉంటారు అన్నమాట. సో ఎవ్రీథింగ్ వాళ్ళకి అప్డేట్ వెళ్తుంది. సో సినిమాల్లో చూసినట్టు ఖచ్చితంగా రాజకీయ నాయకుల ఫేవర్ కూడా వీళ్ళకి ఉంటుంది. సో ఏంటంటే దీనివల్ల డబ్బులు సంపాదించవచ్చు, ఈజీగా మనీ ఎర్న్ చేయొచ్చు అన్న ఆలోచనతో కొంతమంది సపోర్ట్ కూడా చేస్తూ ఉంటారు. ఇప్పటికే మన హైదరాబాద్ లో చాలా మంది డ్రగ్స్ కి సంబంధించి ఇలాంటి కేసులు ఇరుకుని ఇబ్బంది పడుతున్నారు. సో దీనికి సంబంధించి కూడా వెనక ఎవరున్నారు అనేది ఎంక్వైరీ తేల్చి వాళ్ళందరినీ కూడా త్వరలోనే బయట పెడతారంటూ కూడా చెప్తున్నారు.
Right right right. Thank you Teja, లైన్లోకి వచ్చి మీ దగ్గర ఉన్న సమాచారం ఇచ్చినందుకు.
Okay, thank you.
So ప్రస్తుతం ఇది జరుగుతున్న పరిస్థితి. కేవలం యువకులు, యంగ్స్టర్స్ని మాత్రమే టార్గెట్ చేస్తూ మత్తు పదార్థాలకి బానిసలుగా చేయడమే ఈ ముఠాల టార్గెట్. అయితే ప్రస్తుతం ఇంత పెద్ద మొత్తంలో నిషేధిత డ్రగ్ ఏదైతే ఎఫెడ్రిన్ మెఫెడ్రోన్ అనే ఈ నిషేధిత డ్రగ్, యాక్చువల్గా ఇది సింథటిక్ డ్రగ్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇంత పెద్ద మొత్తంలో ఒక్కసారిగా దొరకడంతో పోలీసులు సడన్గా షాక్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే దీని వెనక నుండి నడిపిస్తున్న నాయకులు ఎవరు, లేకపోతే ఎవరి హస్తగతంలో ఈ మొత్తం మాఫియా నడుస్తుంది అన్న కోణంలో పోలీసులు ఇప్పటికే చాలా సీరియస్గా తీసుకున్నారు. ఒక పక్క ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతున్నప్పటికీ కూడా ఇలాంటి డ్రగ్స్ మాఫియాలు బయటపడటం ఒకంత కలవరం చెందుతూ ఉన్నాయి. అయితే చూద్దాం ఇంకెన్ని విషయాలు, ఎంతమంది బయటికి వస్తారు అనేది వాళ్ళ నిజ స్వరూపాలు బయటపడే రోజులు తొందరలోనే ఉన్నాయి. Stay tuned to 100 TV for more updates. Bye.